హాయ్ అండి, welcome to our channel SREE'S ఛానల్కి స్వాగతం. తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధి చెందిన అమ్మవారి ఆలయాల్లో ప్రకాశం జిల్లా టంగుటూరు మండలంలో వల్లూరు గ్రామంలో వల్లూరమ్మ ఆలయం ఒకటి. మూడు వందల సంవత్సరాల క్రితం హోమకుండం నుండి ఉల్కాముఖిగా ఆవిర్భవించిన ఆదిశక్తి వల్లూరు గ్రామంలో వల్లూరమ్మగా వ్యవహరించబడుతూ భక్తుల పూజలు అందుకుంటుంది. ప్రజలను, ప పశు సంపదలను వ్యాధి బాధల నుండి, దుష్ట శక్తుల నుండి కాపాడే చల్లని తల్లిగా విరాజిల్లుతుంది. శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మేము మా కుటుంబ సభ్యులతో కలిసి వల్లూరమ్మ ఆలయాన్ని దర్శించుకొని పొంగళ్ళు, పసుపు, కుంకుమ, అమ్మవారికి చీర సమర్పించాము. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయల మాల కూడా సమర్పించాము. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు ఎంతో మహిమ కలిగినది. పిల్లలు లేని ఎందరో దంపతులు అమ్మవారి దర్శనం చేసుకొని ఈ రావి చెట్టుకి ఊయల కట్టినట్లయితే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. వల్లూరమ్మ ఆలయం వాహన పూజలకు ప్రసిద్ధి చెందినది. జిల్లాకు చెందిన వారే కాక గుంటూరు, నెల్లూరు జిల్లాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు తాము నూతనంగా కొనుగోలు చేసిన వాహనాలను ఆలయానికి తీసుకువచ్చి పూజలు జరిపిస్తారు. ఆలయం చుట్టూ వాహనం ప్రదక్షిణ చేస్తారు. అలా చేస్తే అమ్మవారి అనుగ్రహంతో పాటు ఏ విధమైన ప్రమాదాలు జరగకుండా రక్షిస్తుందని విశ్వాసం. దాతలు, భక్తులు సహకారంతో ఆలయం లోపల భాగంలో అష్టలక్ష్ములతో పాటు గాయత్రీదేవి, సరస్వతీదేవి, రాజరాజేశ్వరి అమ్మవారు, శివపార్వతులు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, దక్షిణామూర్తి స్వామి వంటి పలు దేవతామూర్తులను ఏర్పాటు చేశారు. ఇవి జీవకళ ఉట్టిపడుతూ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి.
అప్పట్లో వెంకటగిరి రాజులు ఒంగోలు మందపాటి రాజులకు సరిపడేది కాదు. వారిద్దరిలో వెంకటగిరి రాజులు బలవంతులు. వారి వల్ల తమకు హాని జరగకుండా ఉండాలని, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని మందపాటి రాజులు యజ్ఞం చేయాలనుకున్నారు. ఈ సంగతి తెలిసిన వెంకటగిరి రాజులు యజ్ఞం జరగకుండా చేయాలనుకున్నారు. కానీ మందపాటి రాజులు తలపెట్టిన యజ్ఞం నిర్విఘ్నంగా సాగుతోంది. అయితే యజ్ఞవాటిక నుండి మహాజ్వాలలు బయలుదేరాయి. అందులో నుంచి ఉల్కలు వస్తున్నాయి. అది చూసి అందరూ భయపడ్డారు. ఏదైనా అపరాధంతో జరిగిందా అని సంశయించారు. కానీ చూస్తుండగానే ఆ ఉల్కలు ఒక దివ్య ఆకృతి దాల్చి ముందుకు సాగింది. అలా వల్లూరు చెరువు వైపు వెళ్ళి అక్కడ అంతర్ధానం అయింది. ఆ దివ్య స్వరూపం చూసి అక్కడి వారు ముందు భయపడినా వెంటనే మహానుభూతికి గురయ్యారు. ఆ శక్తి వేరెవరో కాదని వల్లూరమ్మ అమ్మవారేనని అర్థం చేసుకుని ఆలయం కట్టించారు. అగ్ని నుండి వెలిసిన శక్తి కనుక ఉల్కాముఖి అని పేరు పెట్టారు. వల్లూరులో వెలిసిన దేవత కనుక వాడుకలో వల్లూరమ్మగా నిలిచిపోయింది.
ఆదివారము మరియు శుక్రవారము భక్తులు వేలాదిగా తరలివచ్చి అమ్మవారికి పొంగళ్ళు సమర్పించి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. ఆషాఢ మాసము, శ్రావణ మాసము మరియు దసరా నవరాత్రుల్లో అమ్మవారికి విశేష పూజలు జరిపిస్తారు. ఇప్పటి వరకు అమ్మవారి దర్శనం చేసుకోనట్లయితే తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో మీకు, మాకు, మనందరికీ శుభం కలగాలని వల్లూరమ్మ తల్లిని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.